A P సీఎంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ప్రధాని మోదీ హాజరైన ఈ కార్యక్రమంలో చంద్రబాబు గారు, pawan kalyan గారితో పాటు మరో ఇరవై మూడు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తంగా చూస్తే చంద్రబాబు గారి కేబినెట్ లో ఎనిమిది మంది బీసీలకు చోటు కల్పించగా ఎస్సీలకు రెండు, ఎస్టీలకు ఒకటి, కాపు సామాజిక వర్గానికి నాలుగు, కమ్మ సామాజిక వర్గానికి నాలుగు, రెడ్డి సామాజిక వర్గానికి మూడు, వైశ్య సామాజిక వర్గానికి ఒకటి, మైనార్టీలకు ఒకటి చొప్పున దక్కాయి. ఈ నేపథ్యంలో ఏ మంత్రి ఎక్కడి నుండి గెలిచారు, మెజారిటీ ఎంత, వారు ఏ సామాజిక వర్గానికి చెందినవారు అనేది తెలుసుకుందాం. nara chandrababu naidu. nara chandrababu naidu గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తూరు జిల్లా కుప్పం నుండి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కేఆర్జే భరత్ పై నలభై ఎనిమిది వేల ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి చంద్రగిరి అసెంబ్లీకి పోటీ చేసి గెలవగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఓడిపోయారు. ఆ తరువాత కుప్పం నుండి టీడీపీ తరపున పోటీ చేసి వరుసగా ఎనిమిది సార్లు గెలిచారు. మొత్తంగా చూస్తే తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉమ్మడి ఏపీలో రెండు సార్లు, నవ్యాంధ్రలో రెండు సార్లు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి రికార్డు సృష్టించారు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. pawan kalyan. జనసేన అధినేత pawan kalyan గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నుండి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ పై డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన సారథ్యంలోని జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ గెలిచి నూరు శాతం స్ట్రైక్ రేట్ తో ఆల్ ఇండియా రికార్డ్ సాధించింది. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. నారా లోకేష్. టీడీపీ అధినేత చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి నుండి తొలిసారిగా గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యపై తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజార్టీ సాధించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఇక్కడ టీడీపీ గెలవడం ఇదే తొలిసారి. ఇక నారా లోకేష్ గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా, మంత్రిగా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి నుండి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో దాదాపు ఐదు వేల ఓట్ల తేడాతో ఓడారు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. నాదెండ్ల మనోహర్. ఉమ్మడి ఏపీ అసెంబ్లీ చివరి స్పీకర్ అయిన నాదెండ్ల మనోహర్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెనాలి నుండి పోటీ చేసి గెలిచారు. ఈ ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఇక్కడ జనసేన పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో నాదెండ్ల మనోహర్ వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ పై నలభై ఎనిమిది వేల నూట పన్నెండు ఓట్ల తేడాతో గెలిచారు. ఈయన రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలోనూ ఇక్కడి నుండే గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుండే పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ చేతిలో ఓడిపోయారు. మూడో స్థానంలో నిలిచారు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు. కింజరాపు అచ్చెన్నాయుడు.
ఏపీ టీడీపీ అధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుండి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ పై ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు. గతంలో ఇక్కడి నుండే వరుసగా నాలుగు సార్లు గెలిచిన అచ్చెన్నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో మంత్రిగా చేశారు. ఈయన మాజీ కేంద్ర మంత్రి దివంగత ఎర్రన్నాయుడు గారికి తమ్ముడు, ప్రస్తుత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి బాబాయ్ కూడా. వీరు బీసీ కొప్పు వెలమ సామాజిక వర్గానికి చెందినవారు. కొల్లు రవీంద్ర రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లా మచిలీపట్నం నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందిన కొల్లు రవీంద్ర వైసీపీ అభ్యర్థి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు అలియాస్ పేర్ని సాయికృష్ణమూర్తిపై యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుండే తొలిసారిగా పోటీ చేసిన కొల్లు రవీంద్ర ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి సీనియర్ నేత పేర్ని వెంకట్రామయ్య అలియాస్ పేర్ని నానిపై పదిహేను వేల ఎనిమిది వందల ఆరు మెజార్టీతో గెలిచారు. చంద్రబాబు కేబినెట్ లో మంత్రిగా చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పేర్ని నాని చేతిలోనే ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక కొల్లు రవీంద్ర ఉమ్మడి ఏపీలో మంత్రిగా చేసిన నడికుదిటి నరసింహారావు గారి అల్లుడు కూడా. వీరు బీసీ మత్స్యకార వర్గానికి చెందినవారు. పొంగూరు నారాయణ నారాయణ విద్యా సంస్థల వ్యవస్థాపకులు చైర్మన్ పొంగూరు నారాయణ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుండి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మహమ్మద్ ఖలీల్ అహ్మద్ పై డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఎమ్మెల్సీగా ఎంపికై చంద్రబాబు ప్రభుత్వంలో మున్సిపల్ మంత్రిగా చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ చేతిలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. పొంగూరు నారాయణ గారు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. వంగలపూడి అనిత టీడీపీ మహిళా అధ్యక్షురాలిగా ఉన్న వంగలపూడి అనిత గారు రెండు వేల ఇరవై నాలుగులో పాయకరావుపేట నుండి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కంబాల జోగులుపై నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడి నుండే పోటీ చేసిన వంగలపూడి అనిత వైసీపీ అభ్యర్థి చంగాల వెంకట్రావుపై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గతంలో టీటీడీ బోర్డు సభ్యురాలుగా చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొవ్వూరు నుండి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి తానేటి వనిత చేతిలో ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్ల తేడాతో ఓడారు. వంగలపూడి అనిత గారు ఎస్సీ మాదిగ వర్గానికి చెందినవారు. సత్యకుమార్ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగులో పొత్తులో భాగంగా అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గం నుండి బీజేపీ టికెట్ పై పోటీ చేసిన సత్యకుమార్ యాదవ్ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో సీనియర్ నేత వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిపై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన బీసీ యాదవ వర్గానికి చెందినవారు.
నిమ్మల రామానాయుడు. టీడీపీ సీనియర్ నేతల్లో ఒకరైన నిమ్మల రామానాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నుండి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గుడాల శ్రీహరి గోపాలరావుపై అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గతంలో వరుసగా ఇక్కడి నుండే మూడు సార్లు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థి మేకా శేషుబాబుపై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు ఓట్ల మెజార్టీతో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి సత్యనారాయణ మూర్తిపై పదిహేడు వేల ఎనిమిది వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. ఎన్ఎండి ఫరూక్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నంద్యాల నుండి టీడీపీ టికెట్ పై పోటీ చేసిన ఎన్ఎండి ఫరూక్ వైసీపీ అభ్యర్థి సింగారెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి అలియాస్ శిల్పారవిపై పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన గతంలో ఏపీ శాసన మండలి చైర్మన్ గా, ఎమ్మెల్సీగా కూడా చేశారు. ఎన్టీఆర్ కేబినెట్ లో, చంద్రబాబు కేబినెట్ లో మంత్రిగా చేశారు. ఈయన ముస్లిం వర్గానికి చెందినవారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి పోటీ చేసి గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డిపై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా చేశారు. సీనియర్ రాజకీయ నాయకులు కూడా. ఈయన తండ్రి ఆనం వెంకటరెడ్డి, సోదరుడు ఆనం వివేకానందరెడ్డి కూడా రాజకీయ నాయకులే. ఆత్మకూరు, వెంకటగిరి నియోజకవర్గాల నుండి పలుమార్లు గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి గారిది రెడ్డి సామాజిక వర్గం. పయ్యావుల కేశవ్ గారు. టీడీపీ సీనియర్ నేతల్లో ఒకరైన పయ్యావుల కేశవ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం జిల్లా ఉరవకొండ నుండి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి వై విశ్వేశ్వర్ రెడ్డిపై ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచి మంత్రి అయ్యారు. పయ్యావుల కేశవ్ గారు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో వరుసగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ వేవ్లో ఆయన ఓడిపోవడం సంచలనమైంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల నూట ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆ ఎన్నికల్లో రాయలసీమలో టీడీపీ గెలిచిన మూడు సీట్లలో ఇది కూడా ఒకటి. గత ఇరవై ఏళ్లుగా పయ్యావుల కేశవ్, వై విశ్వేశ్వర్ రెడ్డిలే ఇక్కడ ప్రత్యర్థులుగా ఉన్నారు. పయ్యావుల కేశవ్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. అనగాని సత్యప్రసాద్ గారు. అనగాని సత్యప్రసాద్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లా రేపల్లె నుండి పోటీ చేసి గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఏవూరు గణేష్ పై ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచి మంత్రి అయ్యారు. అనగాని సత్యప్రసాద్ గారు టీడీపీ సీనియర్ నేత కూడా. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగులో పదమూడు వేల మూడు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో, రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి మోపిదేవి వెంకటరమణపై గెలిచారు. ఈయన బీసీ గౌడ వర్గానికి చెందినవారు. కొలుసు పార్థసారథి గారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన కొలుసు పార్థసారథి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నుండి వైసీపీ అభ్యర్థి మేకా వెంకట ప్రతాప్ అప్పారావుపై పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు.
ఈయన సీనియర్ రాజకీయ నాయకుడు కూడా. రెండు వేల నాలుగులో ఉయ్యూరు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో పెనుమలూరు నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా చేశారు. తరువాత వైసీపీలో చేరారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా చేశారు. ఆ తరువాత టీడీపీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నుండి గెలిచారు. ఈయన బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. డోలా బాల వీరాంజనేయ స్వామి గారు. టీడీపీ సీనియర్ నేత డోలా బాల వీరాంజనేయ స్వామి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లా కొండెపి రిజర్వ్ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ పై ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థి జూపూడి ప్రభాకర్ రావుపై ఐదు వేల నాలుగు వందల నలభై ఓట్ల మెజార్టీతో, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి మాదాసి వెంకయ్యపై ఒక వెయ్యి ఇరవై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన ఎస్సీ మాల వర్గానికి చెందినవారు. గొట్టిపాటి రవికుమార్ గారు ప్రకాశం జిల్లా అద్దంకి నుండి వరుసగా నాలుగు సార్లు గెలుపొందారు రవికుమార్. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అభ్యర్థి పనెం చిన్న హనిమిరెడ్డిపై ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుండి తొలిసారిగా మార్టూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుండి, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుండి అద్దంకి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తరువాత టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి చెంచు గరటయ్యపై పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. గుమ్మిడి సంధ్యారాణి గారు విజయనగరం జిల్లాలోని ఎస్టీ రిజర్వ్డ్ సాలూరు నియోజకవర్గం నుండి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు గుమ్మిడి సంధ్యారాణి గారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి సీనియర్ నేత పి రాజన్న దొరపై పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తరువాత టీడీపీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఇక్కడి నుండే ఎమ్మెల్యేగా పోటీ చేయగా రెండు వేల పద్నాలుగులో అరకు లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. ఇక టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్సీగా చేశారు. బీసీ జనార్దన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీ జనార్దన్ రెడ్డి గారు కర్నూలు జిల్లా బనగానపల్లి నుండి గెలిచారు. ఈయన అసలు పేరు బొబ్బల చిన్నోలు జనార్దన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డిపై ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచి మంత్రి అయ్యారు. ఈయన రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఇక్కడి నుండి టీడీపీ తరపున పోటీ చేయగా వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డిపై పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి చేతిలో పదమూడు వేల మూడు వందల ఎనభై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. టీజీ భరత్ గారు సీనియర్ నేత టీజీ వెంకటేష్ గారి కుమారుడైన టీజీ భరత్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ నుండి పోటీ చేసి గెలిచారు. వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ పై పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుండే పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి హఫీజ్ ఖాన్ చేతిలో ఐదు వేల మూడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో ఓడారు. ఇక టీజీ వెంకటేష్ గారు గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగాను చేశారు. ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారు. ఈయన ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందినవారు. ఎస్ సవిత గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుత సత్యసాయి జిల్లా పరిధిలోని పెనుగొండ నుండి పోటీ చేసి తొలిసారిగా గెలిచారు. ఈ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి కెవి ఉషశ్రీ చరణ్ గారిపై ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈమె తండ్రి గతంలో ఎంపీగా, మంత్రిగా చేశారు. ఇక ఎస్ సవిత గారు గతంలో రాష్ట్ర కురబ ఫైనాన్స్ కమిషన్ చైర్పర్సన్ గా చేశారు. ఈమె కురబ సామాజిక వర్గానికి చెందినవారు. వాసం శెట్టి సుభాష్ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం నియోజకవర్గం నుండి పోటీ చేసిన వాసంశెట్టి సుభాష్ గారు తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈయన వైసీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ పై ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలిచారు. గతంలో వాసంశెట్టి సుభాష్ గారు వైసీపీలో ఉండేవారు. తరువాత టీడీపీలోకి వచ్చారు. Shetty Balija force action force వ్యవస్థాపకుడు కూడా. ఈయన బీసీ శెట్టి బలిజ వర్గానికి చెందినవారు. కొండపల్లి శ్రీనివాస్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయనగరం జిల్లా గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసిన కొండపల్లి శ్రీనివాస్ గారు తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కొండపల్లి అప్పల నర్సయ్య గారిపై ఇరవై ఐదు వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈయన తాత కొండపల్లి పైడితల్లి నాయుడు గారు గతంలో బొబ్బిలి ఎంపీగా మూడు సార్లు గెలిచారు. తండ్రి కొండపల్లి కొండలరావు గారు కూడా రాజకీయాల్లోనే ఉన్నారు. ఈయన బీసీ తూర్పు కాపు వర్గానికి చెందినవారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లాలోని రాయచోటి అసెంబ్లీకి పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో ఈయన వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డిపై రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు. గతంలో పలుమార్లు ఎమ్మెల్యేగా చేసిన మండిపల్లి నాగిరెడ్డి గారు, మండిపల్లి నారాయణ రెడ్డి గారి కుటుంబీకుడే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. కందుల దుర్గేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ నుండి నిడదవోలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు కందుల దుర్గేష్ గారు. ఈయన పూర్తి పేరు కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గెడ్డం శ్రీనివాస్ నాయుడుపై ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక కందుల దుర్గేష్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్సీగా చేశారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నుండి రాజమండ్రి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తరువాత వైసీపీలో చేరారు. ఆ తరువాత జనసేనలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తులో భాగంగా నిడదవోలు నుండి జనసేన పోటీ చేసింది. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. ఇవి ఏపీ మంత్రులకు సంబంధించిన అంశాలు.